అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతము నీవే.
రండి, వినండి, రక్షణ పొందండి. నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము. 26వ కృతజ్ఞతా సువార్త పండుగలు. 26వ కృతజ్ఞతా సువార్త పండుగలు తేదీలు 2025 నవంబర్ 14, 15, 16 అనగా శుక్ర, శని, ఆదివారాలు. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం ఐపీసీ చర్చ్ ఆవరణం, అన్నవరం, పెదనందిపాడు మండలం. వాక్యోపదేశకులు రెవరెండ్ ఏ మెతూషెలా గారు, ఐపీసీ తెనాలి. ప్రవక్త ప్రశాంత్ జోష్ గారు, బెంగుళూరు. పాస్టర్ రమేష్ గారు, హోసన్నా మినిస్ట్రీస్. నిర్వహించువారు గేరా దానియేలు గారు, కుటుంబ సభ్యులు. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ టి భాస్కర్ గారు మరియు ఇండియా పెంతెకోస్తు దేవుని సంఘం, అన్నవరం. మరిన్ని వివరాలకు సంప్రదించండి మా సెల్ నంబర్స్ 9059332291 మరియు 9640944656.